హాయ్ ఫ్రెండ్స్, ఇది సుమారు 100 గజాల ఖాళీ ప్లేస్ ఉంది మా ఇంటికాడ. దీన్ని 2 డేస్ ఛాలెంజ్ తీసుకొని చేద్దామని చూస్తున్నాను. కూరగాయలు పండించడానికి 100 గజాల్లో కూరగాయలు, ఇంటికి సరిపోను కూరగాయలు పండించడానికి ఇంకా చాలా ప్లేస్ ఉంది. ఇది మాత్రం ఒక సపరేట్గా ఉంది అన్నట్టు. అదంతా ప్లేస్ ఉంది, కానీ అది అటు గడ్డి, అటు బర్రెలు, ఆవులు, ఇదంతా వాకిలి ఉండడానికి. కానీ ఈ ప్లేస్లో మాత్రం కూరగాయలు పండించడానికి ప్లాన్ చేద్దామని చూస్తున్నాను. సుమారు 100 గజాల వరకు ఉంది, అటు చివరి గోడ వరకు. కానీ చెట్లు బాగున్నాయి. ఇది మా ఇల్లు. మా అమ్మ ఏమైనా పూల చెట్లు పెట్టింది కానీ కూరగాయల చెట్లు పెట్టలేదు. కూరగాయల చెట్లు ఉన్నా కూడా దీనికి కంచె గిట్లా ఏం లేకపోయేసరికి కూరగాయలు కూడా ఈ కోళ్ళకు, చుట్టూ పశువుల వల్ల పెట్టలేకపోయింది. ఈ ప్లేస్ ఖాళీ ప్లేస్ అంతా యూటిలైజ్ చేసుకొని 2 రోజులు ఛాలెంజ్గా తీసుకొని దీన్ని ఒక ఆర్గానిక్గా కూరగాయలు పండిద్దాం అన్న ఆలోచనతోటి ఈ 2 డేస్ తీసుకుందామని చూస్తున్నాను. చూసి ఈ చెట్లు అంతా క్లీన్ చేసి, ఇంత రెండు జామ చెట్లు ఉన్నాయి దీంట్లో. ఇది ఒకటి కలర్ పింక్ కలరు జామ చెట్టు, ఇది పెద్ద జామ చెట్టు. ఇక్కడ ఒకటి సపరేట్ ఇంకో జామ చెట్టు వస్తుంది. ఈడ ఒకటి మామిడికాయ చెట్టు ఒకటి ఉంది. ఆటో ఇక్కడ మామిడికాయ చెట్టు ఉంది. సీతాఫలకాయ చెట్లు ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఇలా ఇక్కడ ఒకటి, ప్లస్ మరి మళ్ళీ ఒకటి అక్కడ ఒకటి ఉంది. ఇక్కడ మళ్ళీ ఒక గన్నేరు చెట్టు ఉంది. వీటన్నిటికి తోడు పెద్ద నీడ ఏంటంటే ఈ యాప చెట్టు ఉంది. ఈ యాప చెట్టు పెద్ద నీడ. ఈ యాప చెట్టుని ఇవన్నిటిని కొట్టించి ఒక 2 డేస్ దీని మీద పెట్టి వెజిటేబుల్స్ పండిస్తే మా అమ్మ వాళ్ళకు బయట కొనుక్కోకుండా సొంతంగా వాళ్ళంతట వాళ్ళు ఆర్గానిక్ వెజిటేబుల్స్ తినాలన్న ఉద్దేశంతో చూద్దామని చూస్తున్నాను. చూడాలి, చేశాక మీకు పూర్తి వీడియో పెడతాను.